హాయ్ అండి అందరికీ, నేను మీ సంధ్య. Welcome to Sandhya Vantillu. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. semia upma వెజిటబుల్స్ వేసుకుని చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మీకు డెఫినెట్గా నచ్చుతుందండి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ సేమియా ఉప్మాకి కావాల్సిన పదార్థాలు: ముందుగా పోపు దినుసులండి. ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్స్, శనగపప్పు మినపప్పు ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. సాల్ట్, పచ్చిమిర్చి ఒక 3, అల్లం ముక్కలు చిన్నగా తరుక్కున్నవి, కరివేపాకు, నిమ్మకాయ చెక్కలు 2, బంగాళదుంప చిన్న ముక్కలు కట్ చేసుకున్నవి, అలాగే క్యారెట్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నవి, ఆనియన్స్ అండ్ semia. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో semia వేసుకోవాలండి. ఇందులో ఎలాంటి ఆయిల్ యాడ్ చేయకూడదు. సేమియాని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు సేమియాని వేయించుకోవాలండి. సేమియాని ఎప్పుడు కూడా ఇలా కలుపుతూ వేయించుకోవాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది, పైన వేగదు. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల మొత్తం అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ సేమియాని ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఈ పోపు దినుసుల్ని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. అలాగే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండింటినీ కాస్త వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ పూర్తిగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఆనియన్ వేసుకోవాలండి. ఒక ఆనియన్ సరిపోతుంది. ఈ ఆనియన్స్ని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఈ స్టేజ్లో మనం క్యారెట్ యాడ్ చేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగా కుక్ అవుతాయండి. వీలైనంత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఈ క్యారెట్ వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి బాగా కలుపుతూ వేయించుకోవాలి. upma అంటే ఇష్టపడని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈసారి ఈ టైప్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వాళ్ళకి నచ్చుతుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలా క్యారెట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప కొంచెం త్వరగానే కుక్ అవుతుంది కాబట్టి క్యారెట్ కాస్త కుక్ అయిన తర్వాత బంగాళదుంప యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కాసేపు కుక్ అవనివ్వాలండి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కప్ సేమియాకి 1.5 కప్ వాటర్ యాడ్ చేశానండి. ఇంతకన్నా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే semia ఎక్కువగా కుక్ అవుతుంది. semia కరెక్ట్గా కుక్ అయితేనే semia upmaకి టేస్ట్ వస్తుందండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇప్పటివరకు ఎక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు. ఇలా వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఏమైనా అవసరమైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకున్నాక మూత పెట్టుకొని మరగనివ్వాలండి వాటర్ని. వాటరు ఖచ్చితంగా బబుల్స్ వచ్చే వరకు మరగాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. వాటర్ ఇలా మరుగుతున్న టైంలో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న semia వేసుకోవాలండి. semia వేసుకొని కలుపుకోవాలి. చాలామంది semia upma సేమియాని వేయించుకోకుండానే చేసుకుంటారు, కానీ సేమియాని వేయించుకుని చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ upmaలో నేను ఎలాంటి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ యూజ్ చేయలేదండి. చాలా చాలా హెల్తీగా ఉంటుందని వెజిటబుల్స్ మాత్రమే యూజ్ చేశాను. ఈ వెజిటబుల్స్ ప్లేస్లో ఇంకేమైనా వెజిటబుల్స్ కూడా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టుగా. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసుకుని చెక్ చేసుకుని వాటర్ లెవెల్ ఎంతవరకు ఉందనేది కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని వాటర్ ఎగిరేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ వాటర్ కంటెంట్ కరెక్ట్గా సరిపోతుందండి, ఏమాత్రం డౌట్ లేకుండా semia కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మనం మూత తీసి చెక్ చేసుకుందామండి. semia upma కుక్ అయింది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనం నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఇలా నిమ్మరసం వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో కావాలంటే మీరు కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. semia upma రెడీ అయిందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కింద డిస్క్రిప్షన్లో డీటెయిలింగ్ ఉంటుందండి. ఒకవేళ మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా సరే మీరు అక్కడికి వెళ్ళి అయినా సరే చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.